మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రైజ్ the lord. ఈ ఆదివారపు వాక్యాంశంలోనికి మనం వెళ్దాం. చూడండి అందరూ, లేవీ కాండము 22వ అధ్యాయము 31వ వచనాన్ని చదవగలరు. ఒకసారి చూడండి. మీరు నా ఆజ్ఞను అనుసరించి వాటి ప్రకారము నడుచుకొనవలెను, నేనే యెహోవాను. ఇక్కడ మోషే గారితో ప్రభు అయిన యెహోవా గారు మాట్లాడుతున్నారు. అయితే ప్రార్థన చేసుకుని వాక్యాంశంలోకి మనం వెళ్దాం. పరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడు తండ్రి, కృపగల దేవ, ఈ యొక్క ఆదివారపు వాక్యాంశంలోకి వెళుచుండగా వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. మా మనోనేత్రాలు వెలిగించండి ప్రభువా. మీ ఆజ్ఞను మేము ఎలా పాటించాలో మాకు తెలియచేయమని ప్రార్థన చేస్తూ ఇక్కడ నిలబడి చెప్తున్న మీ దాసుడిని నేను వట్టివాడిని మట్టివాడిని, నీ పాదముల కంటూ ధూళి వంటివాడిని. మీ విశేషమైన కనికరం మాపై కుమ్మరిస్తారని నమ్మి స్తుతిస్తూ ఆరాధిస్తూ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, నా ఆజ్ఞలను అనుసరించి వాటి ప్రకారము నడుచుకొనవలెను అని ప్రభువు చెప్తున్నారు. దేవుని ఆజ్ఞలను అనుసరించి వాటి ప్రకారం నడవాలి. ఇలా ఎందుకు చెప్తున్నారు అని అంటే, అసలు ఇలా చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఎప్పుడైనా మనం ఒకటి ఆలోచన చేయాలి. ఏంటంటే అది ఇది చేయకు, లేకపోతే అది చేయకూడదు అని ఎవరైనా చెప్తున్నారు అని అంటే ఇంతకు ముందు అది చేసి ఉండాలి. అదేవిధంగా నా ఆజ్ఞలను అనుసరించి అంటున్నారని అంటే ఇంతకు ముందు అనుసరించలేదు, వాటి ప్రకారము నడుచుకొనవలెను అని చెప్తున్నారంటే ఇంతకు ముందు ఆజ్ఞల ప్రకారం నడవలేదు, నడవట్లేదు, ఆజ్ఞలు అనుసరించట్లేదు, వాటి ప్రకారం నడవకుండా ఎవరికి వారు ఇష్టానుసారంగా నడుస్తున్నారు ఈ రోజుల్లో. ఈ రోజులో కనుక మనం ఆలోచన చేస్తే దేవుని ఆజ్ఞ అనేది అవసరం లేకుండా ఉన్నది. ఎందుకంటే దేవునికి ఆజ్ఞ విరోధంగా వెళ్తున్నారు, ఆజ్ఞకి విరోధంగా వెళ్తున్నారు. ఈ రోజున మనం ఆలోచన చేస్తే దేవుని ఆజ్ఞలు పాటిస్తే గనక ఆజ్ఞల్లోనే ఉన్నది. దేవుని ప్రియ సంగమా, ప్రభు చెప్తున్నారు నిర్గమకాండంలో 20 అధ్యాయంలో ఆజ్ఞలు ఉన్నాయి. మరి ద్వితీయోపదేశ కాండంలో 5వ అధ్యాయంలో కూడా ఒక ఆజ్ఞలు ఉన్నాయి. ఒకసారి ఆజ్ఞల్లో ఒక 10వ వచనం, 5వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి చదవండి. అక్కడ మనకి దేవుడు ఒక మనతో మాట్లాడుతున్నారు. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారి విషయంలో 1000 తరముల వరకు కరుణించవాడనై ఉన్నాను. హల్లెలూయా. చూడండి, దేవుని ఆజ్ఞలు కనుక అనుసరిస్తే, వాటిని పాటిస్తే, వాటి ప్రకారం నడిస్తే, ఆజ్ఞల్లో మనం ఉంటే, వాటి ప్రకారం దేవుడు ఏదైతే ఆజ్ఞలు ఇస్తున్నారో వాటి ప్రకారం నువ్వు నడవగలిగితే, దేవుని ప్రియ సంగమా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఆజ్ఞల్లో చూడండి, 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. దేవునికి స్తోత్రం. 1000 తరముల వరకు దేవుడు కరుణిస్తానని అంటున్నారు. ఎందుకు? ఆయన ఆజ్ఞలను పాటిస్తే, వాటి ప్రకారం నడవగలిగితే. మరి ఈ రోజున మనం నడవగలుగుతున్నామా లేదా అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆజ్ఞలను విడిచి ఇష్టానుసారంగా జీవిస్తూ, ఇష్టానుసారంగా బ్రతుకుతూ, భయము భక్తి లేకుండా ఆజ్ఞలను మరిచి తిరుగుతున్నారు కనుకనే ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆలోచన చేయండి. నా ఆజ్ఞలను అనుసరించి వాటి ప్రకారము నడవండి అని దేవుడు చెప్తున్నాడు. దేవుని ప్రియ సంగమా, ఆజ్ఞలను అనుసరించి నడవండి. మీరు ఆజ్ఞలు అనుసరించి ప్రకారము నడిస్తే గనక 1000 తరములు, ఒక కాదు, 2 కాదు, 3 కాదు, 1000 తరముల వరకు. మనం ఉదాహరణకి తరం అంటే ఒక 100 సంవత్సరాలు అనుకున్నా, లేదా ఒక 10 సంవత్సరాలు అనుకున్నా, 1000 ఇంటూ 100 కొడితే 1,00,000 సంవత్సరాలు వస్తున్నాయి. అంటే దేవుడు 1,00,000 సంవత్సరాలు కరుణిస్తాను అంటున్నారు. మనము ఆలోచించాల్సిన విషయం ఏంటనంటే, దేవుని ప్రియ సంగమా, ఈ రోజున మనం ఆజ్ఞలు అనుసరిస్తే గనక 1000 తరముల వరకు ఆయన కటాక్షము, ఆయన కరుణ, ఆయన దీవెన నీపై, నాపై, మన అందరిపై, మన కుటుంబాలపై దేవుడు కరుణిస్తాను అంటున్నాడు. ఇది మర్చిపోకండి. అయితే దేవుని ప్రియ సంగమా, ఒకసారి చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము ఒకసారి 4వ వచనం చూడండి. ఆయనను ఎరిగి ఉన్న వానిని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు. చూడండి, దేవుడు ఏం చెప్తున్నారు ఇక్కడ యోహాను గారు ఈ పత్రిక రాస్తూ ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలు గైకొనని వాడు అబద్ధికుడు. ఈ రోజుల్లో, ఈ నేటి దినాల్లో ముఖ్యంగా ఇలాగే నడుస్తున్నారు. ఎందుకంటే దేవుడు తెలుసని చెప్పుకుంటున్నారు, కానీ సువార్త లేదు. నేను దేవుణ్ణి నమ్ముచున్నాను, బైబిల్కి ఆధారమైన దేవుడే నిజమైన దేవుడు అని నేను నమ్ముచున్నాను, కానీ ప్రార్థన లేదు. దేవుడే నిజమైన దేవుడు అని అనుకుంటున్నాం, అని భ్రమలో బ్రతుకుతున్నాం, ఆజ్ఞలు పాటించటం లేదు, బైబిల్ చదవక ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఈ రోజున దేవుడు నేను తెలుసుకున్నాను అని చెప్పుకొని ఆయన ఆజ్ఞలు పాటించిన వాడిని దేవుడు ఏమంటున్నారంటే, వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఆ వాడు అబద్ధికుడు, అబద్ధములాడువాడు అని వాక్యం సెలవిస్తుంది ఈ రోజున. ఎందుకంటే ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనంలో మీ అందరికీ ఇది తెలిసిన విషయమే, నువ్వు దేవుని మందిరముకు పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనవలెను అని ఉంటది. మరి ఇది ఎంతవరకు పాటిస్తున్నాం? ఏమండి, 10 గంటలకు ఆరాధన అంటే 10:30కు వచ్చేవాడు పర్లేదు, ఒక అరగంట అటు ఇటులో పాటలు అయిపోయి, చక్కటి స్తుతి ఆరాధన అయిపోయి, వాక్యం అంతా అయిపోయి ఆశీర్వాదాల్లో వచ్చేస్తారు మనోళ్ళు. ప్రారంభ ప్రార్థన నుంచి ముగింపు ప్రార్థన వరకు వస్తనే ఉంటారు. దేవుడు తెలుసని చెప్పి ఇంతటి దారుణంగా బ్రతుకుతున్నారు. దేవుడు తెలుసని చెప్పి ఆద్య మర్చిపోయి, దేవుడు తెలుసని చెప్పి ఇది ఇష్టానుసారంగా బ్రతకడం కాదంటారా? ఏమండి, సేవకుడు అమ్మా ఈ రోజున 10 గంటలకు ఆరాధన, రేపటి దినం మన ఆదివారం మనకి 10:30కి ఆరాధన అని చెప్తే, అవును ఎగ్జాక్ట్గా నువ్వు ఆ టైంకి ఉండాల్సిందే, అది ఆజ్ఞ. దీన్ని మర్చిపోయి 11 గంటలకు వచ్చేవాడు ఒకడు, 11:30కే, 12, 12:30కే ముగింపు ప్రార్థన అయిపోయేంత వరకు వస్తనే ఉంటారు. మరి ఎక్కడి నుంచి వస్తారు ఇలాగా?
కొన్ని కొన్నిసార్లు మరి అదేంటో మరి ప్రార్థన అయిపోయి కూడా వస్తారు మన సహోదరి సహోదరులు. వారిని దేవుడు దీవించును గాక. ఏమండి, నువ్వు దేవుడు తెలుసని చెప్తున్నావు, నేను ఒక అన్యుడు, లేకపోతే నిన్ను ఒక దేవుని ఎరుగని వాడు గమనిస్తున్నాడు ఈ రోజున. రే ఇలా 10 గంటలకు కదా ఆరాధన, 12 గంటలకి వెళ్తుంది ఏంటి, భయం ఏం లేదా, లేదా భక్తి ఏం లేదా అని అనుకోని వాడు ఉంటాడా? ఖచ్చితంగా అంటాడు. ఎందుకంటే దేవుని ఎరుగని వాడు సాతానుడి పని ఏంటి, నీ మీద ఎప్పుడు ఏ కుట్ర పండుదామనే ఉంటాడు. మరి దీన్ని నువ్వు గ్రహించకుండా నీ ఇష్టానుసారంగా నీ ప్రవర్తన దేవునికి విరోధంగా ఉంటే మరి నిన్ను దేవుడు నిన్ను అబద్ధికుడనే అంటున్నారు. ఈరోజు వాక్యం నీవు అబద్ధికుడివే, నీవు అబద్ధములాడి వాడివే అని వాక్యం సెలవిస్తుందండి. ఏది ఈ రోజుల్లో మనం ఎలా ఉండాలి మరి? ఏమండి, మీరు ఒకటి జ్ఞాపకం చేసుకోండి, ఆజ్ఞలు పాటించడం వల్లనే ఒక భక్తుణ్ణి దేవుడు అధికారిగా, రాజుగా నియమించారు. చూడండి ఒకసారి ఆ రాజుల మొదటి గ్రంథము 11వ అధ్యాయము 34వ వచనం చూడండి.
రాజ్యము వారి చేతిలో
రాజ్యము వాని చేతిలో నుండి
నుండి బొత్తిగా తీసివేయక నేను కోరుకొనిన
బొత్తిగా తీసివేయక నేను కోరికొనిన నా సేవకుడైన దావీదు నా ఆజ్ఞలను అనుసరించి నా కట్టడలను ఆచరించెను గనుక గనుక గనుక.
నా సేవకుడైన దావీదు నా ఆజ్ఞలను నా కట్టడలను ఆచరించి దావీదును
చూడండి ఇక్కడ, నా ఆజ్ఞలను అనుసరించి నా కట్టడములను
నా కట్టడలను ఆచరించి
ఆచరించెను గనుక దావీదుని జ్ఞాపకము చేసుకొనెను, అతని దినములన్నీ అతని అధికారిగా ఉండనిత్తును.
దావీదు.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చూడండి, దావీదును దేవుడు ఎందుకు అధికారిగా ఉండనిస్తానంటున్నారు? ఎందుకు ప్రజల మీద రాజుగా ఉండనిస్తానంటున్నారు? ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు ఎందుకు దావీదును అధికారిగా ఉండనిస్తానంటున్నారండి? ఎందుకు అంటే నా ఆజ్ఞను అనుసరించి నా కట్టలను ఆచరించెను గనుక. ఈ గనుకలోనే ఉంది మొత్తం గనుక. ఎందుకంటే ఆ దావీదు గారు ఆయన ఆజ్ఞలను రాజు కాకమునుపు 3 సార్లు ప్రార్థన చేస్తే దేవుని ప్రియ సంగమా, రాజు అయిన తర్వాత దినమునకు 7 మార్లు నిన్ను నేను స్తుతించుచున్నాను అని చెప్పేసి ఈ కీర్తనలో, అతిపెద్ద కీర్తన అయిన 119వ కీర్తనలో ఆ విషయాన్ని ఆయన తెలియచేస్తారు. ఆజ్ఞ మర్చిపోలేదు, అనుసరించడం మర్చిపోలేదు, ఆజ్ఞ ప్రకారం నడవడం మర్చిపోలేదు, ఆజ్ఞ ప్రకారం జీవించడం మర్చిపోలేదు, ఆజ్ఞ ప్రకారం దేవుని ప్రియ సంగమా దావీదు తప్పిపోలేదు. కనుకనే దేవుడు దావీదును అధికారిగా నియమించాడు. దేవునికి స్తోత్రం. మరి అదేవిధంగా దావీదులో లోపం ఉంది. మానవ సహజంగా దావీదులో ఒక పాపాన్ని మూడగట్టుకున్నాడు. కానీ యథార్థతతో, యథార్థ హృదయము కలిగి, యథార్థ మనసు కలిగి దేవుని పాదముల చెంత పశ్చాత్తాపపడి ఆ పాపాన్ని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత మళ్ళీ ఆజ్ఞ మర్చిపోలే. ఇది మనం కావాల్సింది. ఆజ్ఞ అనేది వెరీ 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 ఇంపార్టెంట్, ప్రాముఖ్యత. ఈ రోజులో నీకు ఆజ్ఞ ప్రకారం నీవు నడవగలిగితే దావీదు వలె దేవుని ప్రియ సంగమా ఈ రోజు నీవు అధికారిగా ఉంటావు. దేవునికి స్తోత్రం. నీవు అధికారిగా ఉండాలి అని అంటే ఈ రోజున నీవు దేవుని ఆజ్ఞలు పాటించాలి. దేవుని ఆజ్ఞను పాటించేవాడుగా నీవు ఉండాలి. ఇటు రీతిగా మనం ఉండాలి. అయితే మనలో చాలా మంది ఏమనుకుంటారంటే, పాస్టర్ల గారు చెప్పి చెప్పేస్తారు, పాటించేవాడికి తెలుస్తుంది, అనుసరించేవాడికి తెలుస్తుంది, దాని ప్రకారం నడిచేవాడికి తెలుస్తుంది, చెప్పాడు మేము చెప్పేస్తాము అని మాట్లాడతారండి. అవును, ఈ రోజుల్లో మాట్లాడేవాడు లేరా? ఎందుకంటే రెండు పడవల మీద కూడా అడిగేసి వెళ్ళేవాళ్ళు ఉన్నారు ఈ రోజున. ఎందుకంటే వేడి నీళ్ళు ఉన్నారు, చల్లీలో ఉన్నారు, నిలువెచ్చని స్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు మనోళ్ళు. వీళ్ళు క్రైస్తవులుగా పిలువబడుతున్నారు, దేవుని ప్రజలుగా పిలువబడుతున్నారు. వీళ్ళు కొంతమంది అంటారు, పోనీ ఎవరు అనపోయినా ఒక్కడైనా అంటాడు అనేవాడికి యోహాను పత్రిక మొదటి పత్రిక చూడండి 5వ అధ్యాయం 3వ వచనం ఒక సమాధానం ఇస్తుంది. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు.
గైకొనుట దేవుని ప్రేమించు. ఆయన ఆజ్ఞను భారమైన
దేవునికి స్తోత్రం. చూడండి, మనము దేవుని ఆజ్ఞలు పాటించుటయే దేవుని ప్రేమించుట. నువ్వు దేవునిని ప్రేమించేవాడు అయితే ఏం చేయాలా?
ఆజ్ఞలు.
పాటించాలా. దేవునిని ప్రేమించలేని వాడు అయితే, ఆజ్ఞలు గైకొనని వాడు అయితే అబద్ధికుడు.
అనుసరించేవాడు ప్రేమికుడు, అనుసరించిన వాడు అబద్ధికుడు. చూడండి, ఇంకోటి ఏంటంటే అనుసరిస్తున్నాను అని ఎదుటి వ్యక్తికి పక్క వ్యక్తికి కనుపరుచుకునేవాడు వేషధారి. అబద్ధికుల్లో జీవిస్తూ, వేషధారి జీవితంలో జీవిస్తూ అబద్ధికుల్లో చేరుతున్నావు చక్కగా. ఎప్పుడు ప్రేమికుడిగా అవుతావు, దేవుని ప్రేమించేవాడిగా నువ్వు నిలుస్తావు. దేవుని ఆజ్ఞలు పాటిస్తే నీవు చక్కగా దేవుని ప్రేమను పొందుతావు. దేవుని ప్రేమించువాడు అంటున్నారు దేవుడు. ఆజ్ఞలు పాటించాలి. అయితే ఈ ఆజ్ఞలు మాత్రం భారమైనవి కావు. అవును, పూర్వం పాత నిబంధన కాలంలో ఆజ్ఞలు కంటికి కన్ను పండుగ పన్ను ఎలాగే ఉండేవి. కానీ క్రొత్త నిబంధనకి వచ్చిన తర్వాత దేవుని ప్రియ సంగమా, ఈ ఒక చంప మీద కొడితే మరి గాంధీ, మన మహాత్మా గాంధీ గారు వాడారు అహింస వాదాన్ని తీసుకొచ్చి ఆ స్వతంత్రంలో ఆయన ఏమన్నారు, ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించాలన్నారు. ఎందుకు అన్నారు ఆ మాట? ఎందుకంటే ఆయన బైబిల్ చదివారు, బైబిల్ అధ్యయనం చేశారు, బైబిల్ చదివారు కనుకనే ఆ విషయాన్ని ప్రపంచానికి తీసుకొచ్చారు. ఇది అంటే వాక్యం ఏం సెలవిస్తుందంటే, దేవుని ప్రియ సంగమా, రోమీయులకు పత్రికలో ఏముంటుందంటే, తీయక్కలొద్దు నేను చెప్తాను. రోమీయుల పత్రికలో ఏముంటుందంటే, పాపం ఎక్కడ విస్తరిస్తుందో అక్కడ ఆయన కృప అపరిమితంగా విస్తరిస్తుందంట. అంటే పాప ఇక్కడ కొంచెమే ఉంటే ఆయన కృప మాత్రం ఎంత ఉంది, లేకపోతే మన చర్చ ఎంత ఉందో, మన హాల్ ఎంత ఉందో, ఎంత ఉంది. ఒక జ్ఞాపకం చేసుకోండి, దేవుని ఆజ్ఞలు ఎప్పుడు భారం కావు. వాటి ప్రకారం నడిస్తే తప్పుపోము, వాటి ప్రకారం నడిస్తే పాపంలో పడిపోము, వాటి ప్రకారం నడిస్తే మన ప్రియ సంఘం మా లోకంలో జీవించాము. నీవు దేవుని ఆజ్ఞ ప్రకారంగా నడిచే వాడివైతే లోకం నీ కంటికి కనిపించదు. ఎందుకంటే అవి నీకు ఎప్పుడైతే నీవు నడవలేవో అప్పుడే నీకు భారంగా అనిపిస్తాయి, అప్పుడే కష్టతరంగా ఏంటి ఈ అసలు ఆజ్ఞలేనా అన్నట్టుగా అనిపిస్తాయి. చూడండి, దేవుని ఆజ్ఞలు మనకు భారంగా అనిపించేటట్టయితే మనం ఇంకా అబద్ధికుల్లోని వేషధారణ జీవితంలోనే ఉన్నాం. ఎందుకంటే దేవుడు తెలుసని మనం అనుకుంటున్నాం కానీ మనకి ఇంకా దేవుడు తెలియదు. దేవుడి గురించి మాట్లాడుకుంటున్నాం కానీ నోటు మట్టిగే ఉంది, హృదయంలో నీ మనసులో ఏమీ లేదు. దేవుని ప్రియ సంగమా, ఈ రోజు నుండి జ్ఞాపకం చేసుకో. నీవు దేవుని ఆజ్ఞలు కనుక అనుసరిస్తే నీవు 1000 తరముల వరకు కరుణించేవాడవై ఉన్నాడని దేవుడు సెలవిస్తున్నాడు. నీవు దేవుని ఆజ్ఞ ఆచరిస్తే ఎటువంటి పాపములకు లోనవ్వకుండా, నీవు దారి తప్పిపోకుండా, దేవుని ప్రియ సంగమా, నీవు దేవుని రక్షణలో నీవు ఉంటావు. దావీదుని ఎలాగైతే దేవుడు అధికారిగా నియమించారో ఆజ్ఞలు అనుసరించి వాటిని కట్టడలను ఆచరించడం వలన ఈరోజు నీవు కూడా మారు. నీవు కూడా దేవుని ప్రియ సంగమా ఆజ్ఞలు అనుసరించి దావీదు వలె అధికారాన్ని పొందుకో. దావీదు వలె నీవు అధికారాన్ని పొందుకొని నీ పక్క వారికి, నీ పగవారికి, నీ శత్రువులకి నీవు ఆదర్శవంతంగా నిలబడు. మొదటిగా దేవుని తెలుసుకునే వారమైతే దేవుని ఆజ్ఞలను పాటించాలి. దేవుని ఆజ్ఞలు పాటిస్తే ఆయన ప్రేమించేవాడు అవుతావు. ఆయన ప్రేమించేవాడు అయితే నిన్ను అధికారిగా నియమిస్తాడు. అట్టి రీతిగా మనమందరము ముందుముగాక. ఆమేన్. ఇక్కడ ఉన్న వారందరూ, ఈ యూట్యూబ్ ద్వారా ఈ సందేశాన్ని వింటున్న వారందరూ దేవుని ఆజ్ఞను పాటించండి. దేవుని ప్రియ సంగమా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి అత్యధికముగా అభివృద్ధి చేయునుగాక. మరి ఈ చిన్న వాక్యమును దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్.